ఫ్రెండ్స్, వారణాసిలో అయితే బస్సు దిగుతున్నాం చూడండి. ఇగో ఇట్లాంటి బస్సులు వచ్చేది. ఇక నేనైతే బస్సు దిగుతున్నా, మా బస్సు ఇదే అన్నమాట వారణాసిలో. బస్సు దిగిన తర్వాత ఇక రూమ్ పోయేదాకా, టిఫిన్ తినేదాకా ఎట్లా ఉంది వారణాసి ఏంటిది అనేది మీరు చూడండి పూర్తిగా. వారణాసిలో దిగిన తర్వాత ఇక్కడ వారణాసిలో మాత్రం మొత్తం రిక్షా అన్నలు కానీ ఆటో అన్నలు కానీ చాలా రేట్లు అయితే ఎక్కువ చెప్తారు. మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ మనం కొత్త కొత్త వాళ్ళం వస్తాం కదా ఎక్కడెక్కడ నుండో. ఇంకా ముఖ్యంగా మనం తెలుగు వాళ్ళం అంతా హిందీ వాళ్ళు ఎక్కువ ఉంటారు కనుక తెలుగు వాళ్ళు కూడా చాలానే ఉంటారు. కానీ ఆటో మాత్రం మాకైతే చాలా ఎక్కువ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మేము వచ్చిన బస్సు చూడండి, ఇక మేము వచ్చిన బస్సు అన్నమాట ఇది. బస్సు దిగి ఇక అందరం కూడా మొత్తం ఇందులో వచ్చిన వాళ్ళంతా కూడా కాశీకి వచ్చిన వాళ్ళే అన్నమాట. ఫ్రెండ్స్ అందరు కూడా కాశీకి వచ్చిన వాళ్ళే చూడండి. ఇక అందరం మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళం తెలుగు వాళ్ళం కూడా చాలానే ఉన్నాము. ఇప్పుడు ఆటోలు మాట్లాడుకునేటప్పుడు ఇప్పుడు వర్షం కూడా ఉంది ఇక్కడ. ఇప్పుడైతే ఇక్కడ మామూలుగా ఉంది కానీ వర్షం అయితే చాలానే పడ్డది. ఇక ఆటో వాళ్ళని మేము ఆటో మాట్లాడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఆటో అన్న అయితే మస్తు అంటే మస్తు రేట్లు చెప్తుండ్రు. ఇక బస్సు అయితే అది మళ్ళీ ఇంకా ఇంకా లాంగ్ జర్నీ వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ మీరు ఎప్పుడు కాశీకి వచ్చినా కూడా ఇక్కడ దిగిన తర్వాత కొంచెం దూరం పోవాలి మనం టెంపుల్కి వెళ్ళాలంటే. మనకి ఎంత అంటే దాదాపు ఒక 6-7 కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా. కొంచెం దగ్గరలో దిగితే మాత్రం ఒక 2-3 కిలోమీటర్లు ఉంటుంది. మన బస్సు ఎక్కడ దాకా వచ్చింది, ఎంత పబ్లిక్ ఉన్నారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. చూడండి ఎంత మంచిగా ఉంది వ్యూ, చాలా బాగుంది కదా రోడ్డు. మార్నింగ్ అయితే పొద్దున్నే దిగినాం కదా ఫ్రెండ్స్, పొద్దున్నే దిగినాం కనుక ఇక ఇట్లా మంచిగా మేమైతే ఆటో మాట్లాడుకొని 350 ఇక్కడ నుండి మనకి శివుడి దగ్గరికి వెళ్ళాలంటే కాశీకి 350, 350. ఇక ఆటో మాట్లాడుకుంటున్నాము. ఇక మేము వచ్చిన బస్సు మీరు చూస్తున్నది. బస్సులు అయితే ఇట్లా ఒక చోట ఆపుతారు అన్నట్టు. రోడ్ వర్క్ బాగా నడుస్తుంది మొత్తం ఇటు సైడు, వారణాసి సైడు మొత్తం రోడ్ వర్క్ నడుస్తుంది కనుక బస్సులు చాలా దూరంలోనే ఆపుతున్నారు. బహుశా లేకుంటే కొంచెం దూరం వెళ్ళునేమో ఇంకా ముందు దాకా. ఇక మేము మాట్లాడిన ఆటో ఇదే ఫ్రెండ్స్ చూడండి. ఇగో ఆటో భయ్యనైతే చాలా రేటు చెప్పాడు, 350 తీసుకున్నాడు మాకైతే. ఇగో భయ్యని చూడండి, 350 తీసుకున్నాడు. ఇంకా టెంపుల్కి చాలా దూరంలోనే దింపాడు ఫ్రెండ్స్. మళ్ళీ మరి టెంపుల్ దాకా, అంటే టెంపుల్ కాదు సారీ, మా రూమ్ దాకా కూడా తీసుకోవాలి, రూమ్కి దూరంలోనే దింపాడు. ఇక మనం టెంపుల్కి వెళ్ళాలంటే మాత్రం మళ్ళీ రిక్షాలు ఎక్కాల్సిందే, ఆల్మోస్ట్ రిక్షాలే అక్కడ. ఇక మేము వెళ్తున్న ఆటోలో కూర్చున్నాము, వెళ్తున్నాము అక్కడికి. వీడియో షార్ట్కట్లో చేసినా తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. వారణాసి మీకు చూపించాలని చూపిస్తున్నా. ఇండ్లు చూడండి, టెంపుల్ చూడండి, గుళ్ళు చూడండి. ఇదంతా ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నా అంటే ఇక్కడ ఎట్లా ఉన్నది అంటే ఈ లొకేషన్ ఎట్లుంది మీకు అంటే మనం అన్ని రాష్ట్రాలు జిల్లాలు చూస్తాం కదా, మరి వారణాసి అంటే కూడా ఎట్లున్నది అనేది చూపించాలి మీకు అని తప్పకుండా నా సబ్స్క్రైబర్లకు చూపించాలని వీడియో పోస్ట్ చేస్తున్నా నేను కేవలం.
చూడండి, మేమైతే ఆటోలో వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆటోలో మేము రూమ్ బుక్ చేసుకున్నాము ఆల్రెడీ ముందు రోజే, అందుకని రూమ్కి వెళ్తున్నాము. మన ఇక చూడండి, ఇగో ఇట్లా మంచిగా ఆటోలు, రిక్షాలు ఉంటాయి, సైకిళ్ళు ఉంటాయి. మస్తు సైకిల్ మీద ఎక్కువ నడుస్తున్నారు అందరు ఇక్కడ వాళ్ళు. ఇగో ఇటువంటి రిక్షాలు ఉంటాయి. వారణాసి ఇలా ఉంది చూడండి, ఎంత అందంగా ఉన్నాయి రిక్షాలు చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా అనిపిస్తుంది ఇవి ఎక్కితేనైతే, చాలా చాలా సంతోషం. ఇక్కడ నేచర్ ఇట్లా ఉంది. ఇక్కడ ఇండ్లు కానివ్వండి, ఇక్కడ అన్నీ అందుకే చూపిస్తున్నా, వీడియో పోస్ట్ చేస్తున్నా మీకు. ఎన్ని షాప్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. నేను ప్రతి వీడియో పోస్ట్ చేస్తాను. వారణాసి ఎలా ఉంది, దేవుడు ఎట్లా దర్శనమైండు, ఎంత పబ్లిక్, ఎన్ని లక్షల కోట్ల మంది వచ్చారో అవన్నీ కూడా పోస్ట్ చేస్తాను తప్పకుండా. ఇప్పుడైతే మీకు వారణాసిలో మీరు ఉన్నారు ఉన్నట్టు మీరు చూడాలని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మీ కళ్ళ కట్టినట్టు చూపించాలి. వీలు కాని వాళ్ళు, రాని వాళ్ళు చాలా ఉన్నారు కదా ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు. అందుకని మన వీడియోలు చూసిండ్రు అనుకోండి, వాళ్ళు కూడా వారణాసి వచ్చామన్నది ఉంటుంది. షాప్స్ ఇట్లా ఉంటాయి, షాపులు, ఆటోలు, రిక్షాలు ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఎంత బాగుంది కదా చూడండి, ఎంత అందమైన వ్యూ. వెళ్ళేటప్పుడు మేము టెంపుల్కి వెళ్ళే ముందు చాలా బాగా అనిపించింది. ఎంత అంటే అంత బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. 350 తీసుకున్నాడు మేమున్న హోటల్ దగ్గరికి. మేమైతే ట్రెండ్స్ షాప్ ఉంది చూడండి, అన్ని షాప్స్. ఇక్కడ టీ స్పెషల్గా మనకి ఇందులోనే ఇస్తారు, మట్టి పాత్రలో. ఇక్కడ కూడా కలకత్తాలో వచ్చినట్టే ఇక్కడ కూడా ఇస్తారు ఫ్రెండ్స్. అన్నీ ఆల్మోస్ట్ అన్ని బ్యాంక్స్ ఉన్నాయి, హెచ్డిఎఫ్సి, యూనియన్ అన్ని బ్యాంకులు ఉన్నాయి. మీరు చూసేది వారణాసి. వారణాసిలో మనం ఇప్పుడు మేమున్న హోటల్ దగ్గరికి వెళ్తున్నాము. హోటల్ టెంపుల్కి చాలా దగ్గరలో ఉంది, అందుకే ఇదంతా చూపిస్తున్నా మీకు. ఫ్రూట్స్ అన్ని రకాల దొరుకుతాయి. మనం అనావతిగా అంటే ఎగిరితంలో వచ్చినా కూడా మనకు అన్ని షాపింగ్స్లో, షాప్లో షాపింగ్ చేసుకోవచ్చు, అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. రూమ్స్ దొరుకుతాయి, భోజనం, తెలుగు భోజనం దొరుకుతుంది. ఇక మొత్తం మీద ఇక్కడికి ఇక మేము వచ్చిన రూమ్ దగ్గరకు వచ్చినాం. రూమ్ మనకి ఆంధ్ర, మేమైతే ఎక్కడ ఉన్నామో చూడండి, మన తెలుగు వాళ్ళదే తీసుకున్నాం అన్నట్టు. మనకి ఎందుకంటే తెలుగు భోజనం తినాలి కదా. ఇదివరకు మేము కలకత్తాలో తిన్న ఫుడ్డే సరిగా అస్సలు తినలేదు, ఘోరంగా అసలు 2 డేస్ మంచిగా అనిపించలేదు, తిన్నట్టే అనిపించలేదు ఫ్రెండ్స్. అందుకనే మనం ఎక్కడ కూడా మన తెలుగు ఫుడ్ తినేకాడే ఉండాలని ఆంధ్ర భోజనం అనేది మేము ఆంధ్ర హోటల్లో ఉన్నామన్నమాట, ఆంధ్ర వాళ్ళది. వారణాసి ఈ విధంగా ఉంది. మీరు ఎప్పుడు వారణాసి వచ్చినా కూడా మంచిగా రండి. వర్షం ఉంది ఇప్పుడు, మీకు కనిపిస్తలేదు కానీ చిన్న చిన్నగా వర్షం పడుతుంది. ఇంకా మేము వచ్చేటప్పుడు ఇంకా కొంచెం ఎక్కువైంది వర్షం.
చూడండి మా పిల్లలు మేము ఎంత మంచిగా ఇక్కడ వారణాసిలో అయితే దిగాము చక్కగా. ఎంత ఇక మళ్ళీ ఇక్కడ రిక్షా దింపినాక ఆటో దింపినాక కూడా మళ్ళీ కొంచెం దూరం పోవాలి మేము రూమ్కి వెళ్ళాలంటే మాత్రం. ఆటో అన్న ఎక్కడో ఆగిపోయిండు, ఆటో అన్న ఎక్కడో ఆగిపోయిండు ఫ్రెండ్స్. అక్కడ దింపేసి వెళ్ళిపోయిండు మహాత్ముడు. ఇక మళ్ళీ మేము ఇక చూడండి అందరు భక్తులు వెళ్ళిపోతున్నారు టెంపుల్కి ఆల్రెడీ. మన తెలుగు వాళ్ళు కూడా చాలా, ఆల్మోస్ట్ తెలుగు వాళ్ళు ఎక్కువ వస్తారు ఇక్కడికి. ఇక మేము వెళ్ళాలి చెప్తున్నాము, మేము వారణాసిలో దిగినామని మా పాప చెప్తుంది. మేము వెళ్ళి రూమ్కి వెళ్ళి స్నానాలు చేసి టెంపుల్కి దర్శనానికి వెళ్ళాలి. ఇంకా వీడియో మీకు పోస్ట్ చేస్తే మీరు చూస్తారు, ఇంకా ఎప్పటికప్పుడు పోస్ట్ చేయొచ్చు అని. ఇక్కడ సిగ్నల్స్ లేవు అస్సలే, వర్షం ఉంది కనుక. పువ్వులు అయితే అడుగడుగునా అమ్ముతున్నారు చాలా. మనం వెళ్ళేటప్పుడు తప్పకుండా అన్ని దేవుళ్ళు ఉన్నాయి కదా ఇక్కడ, ఎన్ని దేవుళ్ళు ఉన్నాయో లోపల మీకు దేవుళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయి అని చూపిస్తాను వీడియోలల్లో నేను. పువ్వులు ఇక్కడ పువ్వులు ఇట్లా దేవుడికి సంబంధించి అన్నీ కూడా మనకి ఒక దానిలో పెట్టిస్తారన్నమాట. చూడండి అందమైన పూలమాలలు మన మహాదేవుకి చక్కగా గులాబీలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక ఇక్కడ ఇట్లా ఉంది, ఇగో చూడండి టిఫిన్ సెంటర్లు ఈ విధంగా. ఇగో ఆంధ్ర భోజనం, మేమున్న హోటల్ ఇదే ఫ్రెండ్స్, శివపార్వతి అన్నపూర్ణ వాసవి అన్నపూర్ణ సత్రం ఇది మేమున్నది. ఇక్కడ మనం రూమ్ తీసుకుంటే రూమ్లోకి వచ్చాము. మా రూమ్ మీరు చూసేదైతే చూడండి ఫ్రెండ్స్, ఇదే మా రూమ్. ఒక పెద్ద బెడ్, ఒక చిన్న బెడ్, మా ఇద్దరు పిల్లలు నేను కనుక ఇట్లా తీసుకున్నాము. మనం సేమ్ మన ఇంట్లో ఎట్లున్నామో అట్లనే ఉన్నాయి అన్నీ కూడా ఇందులో. మంచిగా డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చిర్రు ఒకటి, రెండు బెడ్లు ఇచ్చిర్రు. మంచిగా ఉంది మన ఇంట్లో ఉన్నట్టు, చక్కగా ఉంది ఫ్రెండ్స్ రూమ్. మన టెంపుల్కి చాలా దగ్గరలో పబ్లిక్ బాగా ఉంటారు. మనం ఏది ఎక్కినా కూడా అస్సలు అడుగులు అడుగు వేయలేనంత ఉంటారు కాశీలో. చాలా అంటే చాలా కోట్ల లెవెల్ ఉంటారు అనుకోండి, అంత పబ్లిక్ ఉంటారు. ఇది మీరు చూసేది మా రూము. వీడియో అయితే చాలా దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. మీరైతే మన వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కొత్త వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్నే మన వీడియోలన్నీ అయితే మీ బంధువులకు అందరికీ, మన ఫ్రెండ్స్ అందరికీ కూడా వీడియోలు షేర్ చేయండి తప్పకుండా. ఇక చూడండి మేమైతే లగేజీతో రూమ్కి వచ్చాము. ఏం లేదు, స్నానాలు చేసుకొని తింటే టిఫిన్ తిని ఇక దర్శనానికి వెళ్ళడమే. లైన్ కట్టాలి కదా ఫ్రెండ్స్ పోయి, మస్తు అంటే మస్తు లైన్ ఉంటుంది. ఇంకా టిఫిన్ తినాలి కదా, టిఫిన్ తినడానికి కిందికి వచ్చాము. టిఫిన్ తిన్న తర్వాత వెళ్ళిపోవడమే ఫ్రెండ్స్. ఇక చూడండి టిఫిన్ అయితే తింటున్నాము. మనం తెలుగులో ఏం మనం ఇడ్లీ దోశ వడ అన్నీ ఉంటాయి. మనం ఏది తినాలనుకుంటే పూరి ఇడ్లీ అట్లాంటివి కావాలంటే ప్రొద్దున్నే దిగాలి. మాకైతే అట్లాంటివి ఏం దొరకలేదు, అందుకనే దోశ ఇట్లా ముగ్గురం మూడు రకాలు తీసుకున్నాం టిఫిన్ అయితే.
మా పిల్లలు నేను ముగ్గురం మూడు రకాలు తీసుకుంటున్నాం. టిఫిన్ మాత్రం మన ఇంట్లో ఎట్లా టిఫిన్ చేసుకుంటామో అట్లానే ఉంది. ఇంకా మనం ఫుడ్ వేరే రుచిగా ఉంది, మనం తినలేకపోతున్నాం అనే బాధ అయితే అస్సలు లేదు ఫ్రెండ్స్. ఇక్కడ భోజనం మన భోజనమే ఉంది. వీడియో మాత్రం కంప్లీట్ ఫ్రెండ్స్. అందుకని మన వీడియోకు తప్పకుండా లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ దానికి ప్రాబ్లం లేదు. మీరు హడావిడిగా కాశీయాత్ర బయలుదేరినా కూడా అన్నీ దొరుకుతాయి ఇక్కడ. మా పిల్లలు చూడండి, మార్నింగ్ నుండి నైట్ అంతా జర్నీ చేసి వచ్చినాం కదా, ఎట్లుంది రుచి అని మా పాపకు చూపిస్తుంది. మీరు చూస్తున్నది మన తెలుగువారిదే హోటల్. హోటల్లోన వాళ్ళ పూజా మందిర్ అన్నమాట. చాలా ఇక భోజనం ఇదంతా కూడా టిఫిన్ చేస్తున్నాము. ఇక టిఫిన్ చేసి ఇప్పుడు ఇక ఎందుకంటే ఎన్ని గంటలు పడుతుంది, ఎంత టైం పడుతుంది అనేది తెలియదు కదా ఫ్రెండ్స్. ఇక ఎందుకంటే లైన్ కట్టాలి భగవంతుడి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఒక్కొక్క దేవుళ్ళకు ఒక్కొక్క లైన్ కట్టి క్యూ కట్టవలసి వస్తుంది. నేను అన్నీ కూడా వీడియోలు పోస్ట్ చేస్తాను, మీరు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు కాశీ ఎలా ఉందో చూడాలి, మీరు ఎక్కడ దిగాలి ఎక్కడ ఎక్కాలి అదంతా. నేనైతే ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, నాకు కలకత్తా నుండి ఇక్కడికైతే 1000 ఎబో అయింది, 1050 అట్లయింది. అంటే మేము ముగ్గురం కనుక 1200 దాకా అయింది, సారీ 3200 అయింది ఫ్రెండ్స్ మాకు బస్సుకు. అది మంచిగా ఉంది, బస్ జర్నీ కూడా సూపర్ ఉంది. మన వీడియో కంప్లీట్ అయింది. మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్.